విద్యుత్తును పొదుపుగా వాడటం మనందరి బాధ్యత అని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించిన విద్యుత్ పొదుపు అవగాహన ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఒంగోలులోని సిపిడిసిఎల్ sc కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ రాజధాని సెంటర్, నెల్లూరు బస్టాండ్, కలెక్టర్ కార్యాలయం మీదుగా చర్చి సెంటర్ వరకు కొనసాగింది. అనంతరం చర్చి సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. ర్యాలీలో పాల్గొన్నవారు విద్యుత్ పొదుపు ప్రతిజ్ఞ చేశారు. విద్యుత్ వినియోగంలో సంప్రదాయేతర ఇంధన వినియోగం పెరగాలని కలెక్టర్ కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆకాంక్ష మేరకు రెండు వేల డెబ్బై ఐదో సంవత్సరం నాటికి మన దేశం కర్బన ఉద్గార రహిత దేశంగా అవతరించాలని పిలుపునిచ్చారు. ఈ లక్ష్య సాధన కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు,
విద్యుత్ పొదుపు పాటించమన్నా, దేశమును ప్రేమించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా. ట్రాఫిక్ రెండు పక్కల ఆగాలి, ట్రాఫిక్ కొద్దిగా ఆగాలి. ర్యాలీ అయిన తర్వాత కొంచెం ట్రాఫిక్ సహకరించాలి, ట్రాఫిక్ ఆగాలి. విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు అనే ర్యాలీ జరుగుతుంది. ర్యాలీకి ప్రజలందరూ సహకరించాలి. బయట ఎల్ఈడి బల్బులు వాడదాం, ఇంటా బయట ఎల్ఈడి బల్బులు వాడదాం,
ఆర్థికంగా లబ్ధి పొందుదాం, ఆర్థికంగా లబ్ధి పొందుదాం.
ఓఎస్ఎల్ వద్దు, ఎల్ఈడీలు వద్దు, ఓఎస్ఎల్ వద్దు, ఓఎస్ఎల్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, సోలార్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు, విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు.
ఎల్ఈడీలు ముద్దు, ఎల్ఈడీలు ముద్దు, సోలార్ హీటర్ ముద్దు, సోలార్ హీటర్ ముద్దు, సోలార్ హీటర్ ముద్దు. ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు.
ఫిలమెంట్ బల్బులు వద్దు, ఎల్ఈడి బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు.
ఎల్ఈడి బల్బులు ముద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు.
ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలు వాడదాం, విద్యుత్తును ఆదా చేద్దాం. ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలు వాడదాం, ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలు వాడదాం, ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలు వాడదాం.
విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం,
ఎలక్ట్రికల్ పరికరాలు ఎర్తింగ్ చేద్దాం, ప్రమాదాలు నివారిద్దాం. ఎలక్ట్రికల్ పరికరాలకు ఎర్తింగ్ చేద్దాం, ఎలక్ట్రికల్ పరికరాలకు ఎర్తింగ్ చేద్దాం, ప్రమాద ఎలక్ట్రికల్ పరికరాలకు ఎక్స్చేంజ్ చేద్దాం.
ప్రమాదాలను నివారిద్దాం.
ఎలక్ట్రికల్ పరికరాలకు ఎక్స్చేంజ్ చేద్దాం. ఫిలమెంట్ బల్బులు వద్దు, ఎల్ఈడి బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు.
రక్షించుకుందాం.
విద్యుత్ జాతీయ సంపద.
రక్షించుకుందాం.
ఓఎస్ఎల్ వద్దు, ఎల్ఈడీలు వద్దు, ఓఎస్ఎల్ వద్దు, ఓఎస్ఎల్ వద్దు, ఓఎస్ఎల్ వద్దు.
ఎల్ఈడీలు ముద్దు, ఎల్ఈడీలు ముద్దు, ఎల్ఈడీలు ముద్దు.
బల్బులే వాడదాం.
ఆర్థికంగా లబ్ధి పొందుదాం.
ఇంటా బయట ఎల్ఈడి బల్బులే వాడదాం.
ఆర్థికంగా లబ్ధి పొందుదాం.
ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు, ఎలక్ట్రికల్ హీటర్ వద్దు.
సోలార్ హీటర్ ముద్దు, సోలార్ హీటర్ ముద్దు, సోలార్ హీటర్ ముద్దు, సోలార్ హీటర్ ముద్దు.
విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు. విద్యుత్
విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు.
విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు ఫిలమెంట్ బల్బులు వద్దు, ఎల్ఈడి బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు,
ఎలిమెంట్ ఎల్ఈడి బల్బులు ముద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు.
ఫిలమెంట్ బల్బులు వద్దు, ఫిలమెంట్ బల్బులు వద్దు. ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలనే వాడదాం, విద్యుత్ ఆదా చేద్దాం. ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలనే వాడదాం, ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలే వాడదాం, ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలే వాడదాం, ఐఎస్ఐ బ్రాండ్ విద్యుత్ పరికరాలే వాడదాం.
విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం.
ఎక్స్టింగ్ పరికరాలకు ఎక్స్టింగ్ ఎలక్ట్రికల్ పరికరాలకు ఎక్స్టింగ్ చేద్దాం, ప్రమాదాలు నివారణ.
దేశమును ప్రేమించమన్నా,
విద్యుత్ పొదుపు పాటించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా,
దేశమును ప్రేమించమన్నా, దేశమును ప్రేమించమన్నా,
పొదుపు పాటించమన్నా, విద్యుత్ పొదుపు పాటించమన్నా,
దేశమును ప్రేమించమన్నా, దేశమును ప్రేమించమన్నా.
విద్యుత్ పొదుపు పాటిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం.
విద్యుత్ పొదుపు పాటిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం,
విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం.
వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం.
విద్యుత్ పొదుపు రేపటి భవితకు మలుపు. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు పాటిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం.
రేపటి భవితకు మలుపు, రేపటి భవితకు మలుపు, రేపటి భవితకు మలుపు.
విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం.
భావితరాలకు వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం.
ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే రెండు యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి చేసినట్టే. ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే
రెండు యూనిట్లు ఉత్పత్తి చేసినట్టే,
ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే
రెండు యూనిట్లు ఉత్పత్తి చేసినట్టే,
ఒక యూనిట్ విద్యుత్ పొదుపు చేస్తే విద్యుత్ చౌర్యం సామాజిక నేరం.
రెండు యూనిట్లు ఉత్పత్తి చేసినట్టే.
విద్యుత్ చౌర్యం విద్యుత్ చౌర్యం సామాజిక నేరం.
సామాజిక నేరం.
విద్యుత్ చౌర్యం సామాజిక నేరం. విద్యుత్ చౌర్యం సామాజిక నేరం. సెంటర్లో పానండి, సెంటర్లో పానండి మైక్. ట్రాఫిక్ కంట్రోల్ చేసుకోవాలి, మానవహారం మానవహారం నిర్మించుకోవాలి, ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి మన వాళ్ళు. మన
ఆ వెహికల్
ముందుకు తాపాలి. ఆ దాపితే ప్రతిజ్ఞ చేపిస్తారు. ప్రతిజ్ఞ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్దాం. Right, okay, thank you. ఒక ఫైవ్ మినిట్స్ లో మనం క్లోజ్ చేద్దాం, ఎందుకంటే ప్రజలకు ఎవరు కూడా ఇబ్బంది పెట్టకూడదు.
నేషనల్ ఎనర్జీ కన్సర్వేషన్ వీక్ అని ఒక వార ఉత్సవము మన విద్యుత్ పొదుపు గురించి ఆ, అవగాహన సదస్సులు పెట్టడానికి ప్రతి ఒక్క నగరంలో, village లో దీని గురించి అవేర్నెస్ మెసేజెస్ ఎనర్జీ డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది. Both Transco as well as ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఇద్దరు కూడా వాళ్ళ సిబ్బందుల ద్వారా, వివిధ ఎన్జిఓస్ అండ్ మన గ్రామ వార్డు సచివాలయంలో ఉంటున్న ఎనర్జీ అసిస్టెంట్ ద్వారా ఈ విషయాలు ప్రతి ఒక్క ఇంటికి తీసుకువెళ్ళాల్సిన ఒక ఆ, ఉద్దేశంలో ఈ కార్యక్రమం లాస్ట్ వన్ వీక్గా చేయడం జరుగుతుంది. ఇది వివిధ రంగాల్లో, I mean, retail customers ఎవరెవరు ఉన్నారో, మనకి ఉన్న హౌస్ హోల్డ్స్ are institute, మనకున్న ఆఫీసర్స్, వాళ్ళకి ఎట్లా ఈ విద్యుత్ పొదుపు ఎట్లా చేసుకోవాలి, ఎనర్జీ కన్సర్వేషన్స్ మెథడ్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఎది అత్యవసరమైన విషయంకి ఎట్లా వాడాలి, ఆర్ డే లైట్లో ఎట్లా మనం సేవింగ్ చేసుకోవచ్చు, ఇన్ని విషయాలు అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. బేసికలీ ఎవ్రీ మెసేజ్, చిన్న చిన్న విషయాలు మనం ఫాలో చేసిన వలన ఈ two three percentage of energy saving is going to give us lot of leeway. ఎందుకంటే మనకి ఉన్న ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ ఉంటున్న ఎన్విరాన్మెంటల్ కన్సర్న్స్, గ్లోబల్ వార్మింగ్లో మనం ఆ, ఈ ఈ ఎనర్జీ ఇప్పుడు కూడా ఇంకా forty to fifty percentage of total power generations మనకున్న ఫాసిల్ ఫ్యూయల్స్లో జరుగుతున్న ఒక ఆ, పరిస్థితిలో ఈ renewal energy renewable energy or non conventional energy production and distributions గురించిన విషయాలు వివిధ రంగాల్లో నేషనల్, ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో ఇండియా కూడా ముఖ్యమైన ఒక పాత్రగా చేసిన ఒక పరిస్థితిలో ఫాసిల్ ఫ్యూయల్స్ ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ మనకున్న ప్రొడక్షన్స్లో ఉంటుంది. సో దానివలన ఆ, మనం ఆ, వాడుతున్న ఆ, విద్యుత్ ఎంతవరకు మనం తగ్గించగలుగుతాము అని ప్రతి ఒక్క సిటిజన్స్ ఆలోచన చేసిన ఒక సందర్భం ఇది. సో ఈ వార ఉత్సవంలో ఉంటున్న messages not only our households and institution offices మాత్రం కాకుండా ముఖ్యంగా చిన్నపిల్లలకు, వచ్చిన న్యూ జనరేషన్స్కి, వాళ్ళకున్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా దీని గురించిన అవగాహన సదస్సులు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈ దీనిలో నిర్ణయం తీసుకొని ఎనర్జీ కన్సర్వేషన్ మెథడాలజీస్ వాడుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఆ, ఈ ఎనర్జీ సేవింగ్ కానీ, ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ నుంచి వచ్చిన energy prevent I mean reductions కానీ మనం చేయడానికి వీలు ఉంటుంది. ఎనీవే, మనం ప్రతిరోజు మనం we are converting our even transportations and major మొబిలిటీ, ఎస్పెషల్లీ ట్రైన్స్, ఇదన్నీ కూడా ఈ ఎలక్ట్రిసిటీ ద్వారా జరుగుతున్న ఒక సందర్భంలో ఇది conservation of energy is more more important. So దాని గురించి ఇవాళ మన ఒంగోలు నగరంలో ఒక పెద్ద ర్యాలీ అండ్ మానవహారం కూడా చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా ఈ మెసేజెస్ ప్రతి ఒక్క పల్లెల్లో, నగరంలో ఉంటున్న సిటిజన్స్కి వెళ్ళి, ఇది మాత్రం కాకుండా ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్ మెథడాలజీస్ వాడుకుంటే ఖచ్చితంగా మనం ఆలోచన విధానం ప్రకారం రెండు వేల డెబ్బై ఐదులో India zero carbon foot print ఒక దేశంగా మార్చడానికి గౌరవ ప్రధానమంత్రి గారు, వారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రకారము ఏపీ కూడా ఒక గ్రీన్ ఏపీగా మార్చడానికి వీలు ఉంటుంది. సో దానివలన ఈ ఈ పర్టికులర్ విషయంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా కలిసి కట్టి పనిచేసిన ఒక పరిస్థితి కనపడుతున్నది. మీ మీ అందరూ సహకారం ఉంటే ఖచ్చితంగా ఇది అచీవ్ చేయగలుగుతాం.
ఇవాళ డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు మనం ఇంధన పొదుపు వారోత్సవాలు దేశం మొత్తం మీద కూడా మనం చేసుకుంటున్నాం. ఇవాళ లాస్ట్న ఇరవై తారీఖున ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మనం ఇవాళ ఒంగోలులో పెద్దిరెడ్డి రామచంద్ర గారు పవర్ minister గారి ఆదేశాల మేరకు, మంత్రివర్యులు సి సీఎం గారి జగన్ గారి ఆదేశాల వరకు, మన కలెక్టర్ గారి దినేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ర్యాలీ నిర్వహిస్తున్నాం. అట్లాగే జేఎంబీ దగ్గర మానవహారంతో మనం క్లోజ్ చేస్తాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనము చిన్నపిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేశాము. ఎందుకంటే గత వారం నుంచి కూడా అన్ని డివిజన్ కేంద్రాల్లో ఉండే engineering college plus tenth class లోపు పిల్లలకి వాళ్ళకు ఎలక్ట్రీషియన్స్, ఎస్ఎస్ రైటింగ్ ప్లస్ పెట్టేసి వాళ్ళకి సింపోజియమ్స్ అని పెట్టి వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక అవగాహన అనేది చిన్నప్పటి నుంచి వచ్చినట్లయితే ఇంటికి పోయినప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లో ఫ్యాన్లు కానీ లైట్లు కానీ ఏసీలు కానీ ఆన్ చేసి వాళ్ళకై వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ అవగాహన చిన్నపిల్లలకు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఆఫ్ చేసి చేయాలనే ఉద్దేశంతో పిల్లలకు కొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఇవాళ ర్యాలీలో కూడా వాళ్ళు పాల్గొనేటట్టు చేస్తున్నాము. మనము మన జిల్లాలో చూస్తే L E D bulbs conservation of energy కింద మన జిల్లాలో ఆల్మోస్ట్ పదమూడు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఎల్ఈ ఎల్ఈడి బల్బ్స్ గత ఆరేళ్లలో మనం పెట్టడం జరిగింది. దాని మూలంగా ప్రతి నెల కూడా ఎనిమిది లక్షల ఇరవై వేల యూనిట్లు మనకు ఆదా అవుతుంది. దాని మూలంగా నెలకి నాలుగు కోట్ల రూపాయలు మనం సేవ్ అవుతుంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో గత ఏడేళ్ల నుంచి పన్నెండు వేల సోలార్ పంప్ సైట్స్ రైతులకి బిగించడం జరిగింది. Five kilo watt five lakh rupees తోటి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రైతులు బేర్ చేస్తే మిగతా four four lakhs forty fifty five forty five thousand state government, central government schemes తోటి మనం పన్నెండు వేల పంప్ సెట్స్ కూడా ఇచ్చి దాని మూలంగా కూడా రైతులందరికీ కూడా చాలా బాగా జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే మనము ఈ ఫొసైల్ ఫ్యూయల్స్ ఉపయోగించడం వల్ల కార్బన్ ఎమిషన్ అంటే పొల్యూషన్ అనేది ఏర్పడుతుంది. ఆ పొల్యూషన్ తగ్గించడానికి ముఖ్యంగా ఇప్పటి నుంచే మొదలుపెట్టి దానివల్ల పొల్యూషన్ వల్ల ఏమవుతుందంటే మనకు హెల్త్ డిజార్డర్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఢిల్లీలో ఢిల్లీలో చూస్తుంటే ప్రతి ఒక్కరికి లంగ్స్లో ఏదో ఒక ప్రాబ్లం అనేది వాళ్ళకు ఉంటుంది. చిన్న బా బై బార్న్ దగ్గర నుంచి ఇరవై ఐదు ఏళ్ళ సేపటికి క్యాన్సర్ తోటి చాలామంది రోగులు ఢిల్లీలో తయారవుతున్నారు. దాని విధంగా తగ్గించడం ఒకటి. రెండోది L E D bulbs efficient B I S Bureau of Indian Standards వల్ల స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్నే వాడడం వల్ల ఏమవుతుందంటే కన్జంప్షన్ తగ్గుతుంది, బిల్లు తగ్గుతుంది, కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి, ఆ విధంగా హెల్త్ కూడా బాగుంటుంది. ఈ విధంగా చేయాలని ఒక క్యాంప్, ప్రత్యేకమైన క్యాంప్ అయిన తోటి మన కలెక్టర్ గారి సహకారంతో మనము ఈ వారం నుంచి జరుపుకుంటూ తుది వచ్చాం. కలెక్టర్ గారికి, మా పవర్ minister పెద్దిరెడ్డి గారికి, జగన్ గారికి మరియు మా సీఎండి జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ ఈ భాగంలో పంచుకున్న మా టీం మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.